Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట. మిడ్ నైట్ అంటే మనకి ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు బట్టలు అవన్నీ సర్దుకొని ఎక్కడెక్కడ పెట్టేసుకున్నారు. అంటే మళ్ళీ ఆ అవుట్ హౌస్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా క్లోజ్ చేసేసారు బిగ్ బాస్. ఇప్పుడు అందరూ కలిసి ఒక మెయిన్ హౌస్లోనే ఉండాలి. వాళ్ళు ఎక్కడ నిద్రపోవాలా, ఏం పనులు చేయాలా, ఏం వర్క్ ఇవ్వాలా, ఏం చేయాలా అని మాత్రం ఫుల్ డిస్కషన్లో ఉన్నారనమాట బా బీభత్సంగా. ఈ లోపల మెల్లిమెల్లిగా ఒక్కొక్కళ్ళు వచ్చి Bharani గారితో, అలాగే ఇంకొక ఇంకొకళ్ళు వచ్చి దివ్యాతో, ఇంకొంచెం సంజనాతో ఇలా మాట్లాడటానికి ప్రయత్నిస్తూ ఉన్నారన్నమాట వైల్డ్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు. మరీ ముఖ్యంగా ఆయేషా, అలాగే నిఖిల్ నాయర్ Bharani గారితో, ఆయేషా కూడా వచ్చి Bharani గారితో ఇలా మాట్లాడతా జరిగిందనమాట. మాట్లాడుకుందాం పాయింట్ టు పాయింట్ అసలు ఏం జరిగింది అని చెప్పే సంగతి. యాక్చువల్లీ మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, Bharani గారి గురించి మాట్లాడుకుందాము. దానికన్నా ముందు టూ పాయింట్స్ మాట్లాడుకున్న తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ సంజన దగ్గరికి వచ్చి ఎవరు ఆయేషా దివ్యతో మాట్లాడుతూ ఉంటుంది, ఏదో పాయింట్స్ అన్నీ అవుతాయి. కాకపోతే సంజన దగ్గరకు వచ్చేసి మీరు మీరు ఏ రోజు చూసినా కూడా మీరు ఏమి చేయకుండా ఒక్క రోజు కూడా లేరండి, మీరు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అంటే నా చేతులు కట్టేశారు, నేనేం చేయలేకపోతున్నాను అది ఇది అని అంటే, చేతులు కట్టేసారు, బాగా పీక మెడదాకా నన్ను ఆపేసారు నన్ను చేయకుండా అని చెప్పేసి.
అంటే దొంగతనం చేయాలని.
అంటే అవి చేయమని కాదండి, కానీ మీరు ఏదో విధంగా ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉన్నారు. అంటే అవునా నిజమా అంటే ఒకసారి ఆలోచించండి, స్టేజ్ మీద దాకా వెళ్ళి వచ్చారు అని అంటే అసలు మీ మీరు ఆలోచించండి ఒకసారి అని చెప్పాడు ఇద్దరు. మొత్తం ఆయేషా అన్నీ ఏంటంటే ఒక్కొక్కళ్ళ దగ్గరకు వచ్చి మీరు చాలా బాగా ఆడతారండి, మీరు ఇలా కామ్గా కూర్చోవద్దు, ఏదో ఒకటి చెయ్యండి, ఏదో ఒకటి చెయ్యాలి.
నేను మీకు నిన్న రాత్రి ఆయేషా డ్యాన్స్ అప్పుడు ఒక ఫీలింగ్ వచ్చిందని చెప్పాను. నాకు సార్ దగ్గర స్టేజ్ మీద ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది, ఆ మాట దగ్గర వచ్చింది. కానీ నిన్న మీరు మళ్ళీ సాయంత్రం చూస్తే ఒక్కొక్కరి దగ్గర మాట్లాడే విధానంలో ఒక చిన్న స్టెబిలిటీ ఉంది. అదే మనిషి మీద మనకి చాలా అభిప్రాయాలు వస్తాయి. ఆ మనిషిని చూసే కొద్దీ చూసే కొద్దీ అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. సో the girl somewhere కనపడుతున్నది వేరు, లోపల ఉన్న వ్యక్తి వేరు. అందుకే అన్నాను, డయాస్ మీద తన నవ్వులో ఆర్టిఫిషియల్ ఉంది, తన మాటల్లో రియల్ లేదు. కానీ ఇక్కడ కొన్ని కొంతమంది దగ్గర కూర్చొని స్టెబుల్గా మాట్లాడేటప్పుడు అసలు రియల్ కనపడుతుంది అన్నమాట.
అంటే ఇప్పుడు కొంతమంది కూర్చొని ఏమో టకటక అలా కాదండి ఇట్లా ఇలా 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 కాదు, కానీ అమ్మాయి సజెస్ట్ చేస్తుంది, మీరు ఇట్లా బాగా ఆడారు, మీరు ఇన్ని రోజులు ఉన్నారంటే హౌస్లో మీరు అర్థం చేసుకోవాలి, అయినా మీరు మాత్రం నిజంగా ఎంటర్టైన్మెంట్ అండి. అసలు ఫస్ట్ టూ వీక్స్ అయితే అసలు మీరే ఎక్కడ చూసినా మీరే, ఏం చూసినా మీరే, మీరే మీరే ఉన్నారండి, అసలు చాలా బాగా ఆడుతున్నారు అది అని చెప్పేసి సంజన గారి గురించి. అవునా thank you, అవునా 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 అని చెప్పేసి సంజన. అలాగే దివ్యతో మాట్లాడేటప్పుడు కూడా దివ్యతో ఇలా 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 ఉండాలి, ఒక్కొక్కరు ఇలా ఉంటారు, నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు కూడా నన్ను ఒక్క ఒక్కదాన్నే కాబట్టి అందరూ తొందరగానే యాక్సెప్ట్ చేశారు, ఇప్పుడు మీరు ఆరుగురు ఉన్నారు కాబట్టి అదే, కానీ రేపటి నుంచి మామూలు అయిపోయింది, అలా ఏముండదు, వేరేగానే అందరూ కలిసిపోతారు, అందరూ బాగా మాట్లాడతారు అది ఇది అని చెప్పేసి దివ్య తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉందన్నమాట.
నెక్స్ట్
తర్వాత ఆ అమ్మాయి ఎవరు నిఖిల్ నాయర్, Bharani గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతారనమాట. అసలు ఏంటి, కాదు సార్ మీ గేమ్ కనపడట్లేదు సార్, మీరు బాండింగ్ అనే దాంట్లోనే ఉండిపో అని రిక్వెస్ట్ చేసినట్టు చెప్పాడు నాకు అని చెప్పేసి Bharani గారు చెప్తారు.
ఎవరికి చెప్తాడు?
Bharani గారితో
Bharani ఎవరు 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 షేర్ చేస్తాడు?
Bharani షేర్ చేయరు, నా నిఖిల్ నాయక్ వచ్చి Bharani గారితో చెప్తాడు.
ఆహా! మరి Bharani కి అర్థమవుతుందా? Bharani కి రిలేషన్స్ రిలేషన్స్ అంటే కేవలం Tanujaతో ఉన్న బాండింగే అనుకుంటున్నాడా?
అవును,
లేదు Bharani దివ్యాతో ఉన్న బాండింగ్ కూడా నన్ను ఇబ్బంది పెడుతుంది, బయట జనాలు నెగిటివ్గా వెళ్తున్న విషయం అర్థమవుతుందా కనీసం? లేదు కేవలం Bharani బంధం అంటే Tanujaతో ఉన్న బంధాన్ని చూస్తున్నాడా?
అది అర్థం కాని విషయం ఏంటంటే ఆయనకి నిన్న Tanuja అడిగిన తర్వాత కొద్దిగా గొప్ప డౌట్ వచ్చినట్టుంది. వీళ్ళు చెప్పేటప్పుడు కూడా వీళ్ళు ఎవరైనా సజెస్ట్ చేసినా చెప్పినా కానీ ఆయన అలా ఆలోచించట్లా. వాళ్ళు నాకు వచ్చి సజెషన్ నాకు మంచి చెప్తున్నారు, వాళ్ళు నాకు వచ్చి మంచి చెప్తున్నారు, వాళ్ళు నాకు రిక్వెస్ట్ చేస్తున్నారు, రిక్వెస్టింగ్ కూడా చెప్తున్నారు, ఇలాగే చూస్తున్నారు ఆయన.
అంటే ఎక్కడో ఈ బంధాల వల్ల నా ఆట పోతుంది, నా నా క్యాపబిలిటీ బయటకు రావట్లేదు, మీలో చాలా క్యాపబిలిటీ ఉంది, మీరు సెల్ఫ్గా ఆడతలేదు అని చెప్తున్నారు. కానీ అసలు ఈ రెండు బంధాల వల్ల మీరు నెగిటివ్ అవుతూ ఆయన నెగిటివ్ అయిపోతున్నా అని అన్న విషయం తెలియట్లా. ఒకవేళ వీళ్ళు చెప్పే ప్రతి ఆ బంధాల మాటల గురించి ఆయన ఏమో కేవలం Tanuja వైపే ఆలోచిస్తున్నాడే తప్ప నేను ఇక్కడ ఈ అమ్మాయికి అని ఒక మైండ్లో ఉన్నది ఒప్పుకోవట్లే అక్కడ. మేబీ మేబీ మా ఆలోచన అయితే పడుండొచ్చు. ఇంకోటి ఏమంటాడంటే ఎక్కడో దివ్యతో అన్నట్టున్నాడు కదా, Tanuja దివ్య ఇక మాట్లాడదు అని.
Tanuja Tanuja ఇంకా నాతో మాట్లాడదు,
సరే మాట్లాడదు అన్నాక రీజన్ ఏం చెప్పుకుంటాడు? అమ్మాయి వెళ్ళి ఆ కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయింది, పవను డెమను అందులోకి వెళ్ళిపోయింది, ఎక్కడ బాధ కూడా కనపడతలేదు అని ఆయనకి తెలియట్లా.
కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయింది,
నిజం చెప్పాలంటే ఇవాళ Tanuja నేను నాకు సార్ దగ్గర చెప్పింది కూడా ఆ బాధలోనే పాపం. గొప్ప విషయం ఏంటంటే ఆ బాధే, ఎందుకంటే నాకే కాదు అందరి గురించి చెప్పారు అని. ఇంకోటను Tanuja కూడా మనం మాట చెప్పింది ఏమనంటే, నాకు చాలా ఆయనతో చాలా ఇష్టం అండి, నాకు ఆయన చాలా ఇంపార్టెన్స్ ఇస్తారో చెప్తూ, ఆయనకి ఇప్పుడు దివ్య నవ్వు కానీ, దివ్య స్మైల్ కానీ, దివ్య ఆలోచన విధానం కానీ ఆయన చాలా కంఫర్ట్ జోన్లో ఉన్నారు కాబట్టి
మనకి ఇష్టమైన వాళ్ళు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండటమే.
హ్యాపీగా ఉండాలి కదా అని చెప్పింది. ఇక్కడ అదే విషయాన్ని రివర్స్లో చెప్తాడు అన్నమాట. కానీ నేనైతే పక్కా చెప్తాను, వీళ్ళిద్దరు మళ్ళీ ఒక బాండింగ్ రీయూనియన్ అనేది ఆ ఎమోషన్ బాగుంటుంది. వీళ్ళిద్దరిలోనూ ఒక ఇన్నర్గా ఒక కనెక్షన్ వచ్చేసింది వాళ్ళిద్దరికి.
ఎవరిద్దరికి
తను Tanujaకి అను మళ్ళీ అది ఇంకా బాగుంటది ఉంటది చాలా బాగుంది.
మళ్ళీ ఐదైద్ది అంటున్నారా? కానీ నేను అయిద్ద అయిద్దని అనుకోవట్లేదు
బిగ్ బాస్ దీన్ని బ్రహ్మాండంగా వాడుకుంటాడు. అంటే వాళ్ళిద్దరిలో వాళ్ళకి తెలియకుండానే ఒక కనెక్షన్ ఉంది వాళ్ళకి, ఇతనికి ఉంది, ఆమెకి ఉంది. కానీ ఒక చిన్న గ్యాప్, ఎందుకంటే ఇతనేమో కళ్యాణ్ అనే ఒక మాయలో ఉంది అని, ఆ అమ్మాయి ఏమో ఆమె దివ్య అనే మాయలో ఉన్నాడు అని.
అని నమ్ముతున్నాడు ఆయన.
ఇది మళ్ళీ ఒకసారి రీసెట్ అవుతుంది, అది చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇప్పుడు దివ్య కూడా సేమ్, దివ్యలో ఒక జనరల్గా విత్తనాలు నాటానికి
మనం నిన్న మా మాట్లాడుకున్నాం దీని గురించి, గుర్తుందా? ఏది దివ్య గురించి, దివ్య ఆలోచనలో పడిద్ది, ఇప్పుడు ఆలోచిస్తుంది అని మాట్లాడుకున్నాం. ఎగ్జాక్ట్ గా సేమ్ అదే చేసింది అమ్మాయి.
దివ్య విత్తనాలు నాటడానికి వచ్చిన దివ్య ఈరోజు దివ్య బ్రెయిన్లో విత్తనాలు నాటారన్నమాట వైల్డ్ కార్డ్స్. అందులో కూడా ఫస్ట్ పికిల్స్ రమ్య బ్రహ్మాండంగా వెళ్ళేటప్పుడు శ్రీజ, తర్వాత ఆయేష, మొత్తం అందరూ కలిసి ఒక చిన్న విత్తనం నాటితే అది మహావృక్షం అయ్యి ఈరోజు వైల్డ్ కార్డ్స్ మాటలు భయంతో వణికిస్తున్నాయి, బాధ పెడుతున్నాయి, ఏడుపు వస్తుంది, చాలా రకాల సందేహాలు. ఒక రకం ఒక రకంగా చెప్పాలంటే కంప్లీట్ ఆమె షేక్ అవుతుంది ఇప్పుడు.
ఆ! షేక్ అయిపోయింది.
ఏంటి ఎందుకు అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్, మీరు ఆట చూసి లోపలికి వెళ్ళి బయట ఎవరికి బాగుందో వాళ్ళతోనే మీరు బంధాలు ఏర్పాటు చేసుకున్నారు.
డౌన్ అయిపోయింది పూర్తిగా.
మిగతా వాళ్ళని మీరు కాంపిటీటర్స్ గాను వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా వాళ్ళతో ఇది లేకుండా ఉన్నారు. స్ట్రైట్ ఫార్వర్డ్. అక్కడ డిపెండ్ చేసుకునేటప్పుడు తప్పు చేసింది ఏమని, నాకు నచ్చారు నచ్చ, అక్కడే గేమ్ అనపడదు. నువ్వు లోపలికి వచ్చి అందరితో మాట్లాడితే తెలిసేది.
హుహు. అంటే సడెన్‌గా వెంటనే వచ్చిన రియాక్షన్ గదా! అది ఆలోచించకుండా వచ్చిన రియాక్షన్ లెండి. అయినా కానీ ఆ అమ్మాయి చెప్పిన విధానము అక్కడ స్ వెంటనే ఇవ్వటం అన్నది సరే అమ్మాయి కరెక్ట్. కానీ తర్వాత ఆలోచనలో పడటము, బీభత్సమైన ఎమోషనల్ అయిపోవటము. ఆహ్ అమ్మాయి ఆ!
ఎందుకు కారణము అంటే తను బ్యాడ్ అవుతుందనా, తన వల్ల ఈయనకేమన్నా బ్యాడ్ అవుతుందనా?
అమ్మాయి బ్యాడ్ అయితుందని ఎందుకనంటే వాళ్ళేమనుకుంటున్నారంటే, ఈ అమ్మాయి ఫేక్ బాండింగ్‌లో బాండింగ్ చేస్తుంది. ఈ అమ్మాయి అంతా కూడా గేమ్ కోసమే చేస్తుంది అన్న మాట చెప్పుకొని ఏడుస్తుంది అమ్మాయి.
సరే అదొకటి. నా వల్ల ఏమన్నా మీకు మీ ఆటకి ఇబ్బంది పడుతుందని Bharani తో షేర్ చేస్తూ ఆ ఎమోషన్ ఎక్కువైందా?
ఫస్ట్ అయితే ఈ ఎమోషనే. ఆ ఎమోషన్ ఎప్పుడు షేర్ చేసిందంటే, నాకు పెయిర్ చేసుకున్నప్పుడు అతన్ని నాకు లిటరల్‌గా చేతులు వణికినియి. ఆహ్, ఆయన నా వల్ల నేను అడగంగానే నాతో గేమ్ ఆడటానికి ఒప్పుకున్నాడు. ఒకవేళ ఓడిపోతే నా వల్ల ఆయన గేమ్ కూడా పాడైపోయిద్ది. ఇంతమంది ఆహ్, పాడైపోయిద్దని భయపడ్డాను అని చెప్పేసి చెప్పి, ఇంతమంది హౌస్‌లో ఇప్పుడు రీ ఎంట్రీ వైల్డ్ కార్డ్ వచ్చినోళ్ళు చెప్తున్నారు అని చెప్పేసి ఆయన ఆయన అంటున్నాడు గానీ, ఆయనకి ఇప్పుడు కూడా అర్థం కాలా. నేను వచ్చిన కానీ చెప్తుంది కూడా ఇదే మాట. ఆయన ఆట మార్చడానికి ఆయనకు అర్థం కాలా నేనేం చెప్తున్నానో. మీరిక్కడ బాండింగ్స్ మధ్యలో ఇరుక్కుపోయి మీరు సరిగ్గా చేయలేకపోతున్నారు. మీరు సరిగ్గా ఆడలేకపోతున్నారు. మీరది వదిలేయాలనే నేను వచ్చిన కాడి నుంచి కూడా చెప్తున్నాను.
అది అది కూడా కరెక్టే. ఇప్పుడు వచ్చి చెప్పిన తర్వాత ఏమో నా బాండింగ్ వల్ల కూడా ఆయనకి ఇబ్బంది పడుతుందేమో,
అదే అంటుంది అమ్మాయి. ఇప్పుడు నే నేను ఆ మాటే ఇన్ని రోజులు చెప్పుకుంటా వచ్చి ఇచ్చేసాను. ఇప్పుడు నా వల్ల కూడా ఇప్పుడు వాళ్ళెలా అంటున్నారంటే, నీ వల్లే ఆయన గేమ్ పోయింది. నీ వల్లే నేను ఆహ్, ఆయన గేమ్ ఇదైపోయింది.
ఇది ఒకటి. బయట నుంచి వచ్చారు కాబట్టి అనుకుంటున్నారు. అసలు లోపల ఉన్న వాళ్ళు మిగతా కంటెస్టెంట్స్ అందరి ఫీలింగ్ కూడా అదే కదా. ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏదో ఆడియన్స్ లో ఒక ఫీడ్బ్యాక్ ఉందనో
అదే గదా! అంటే ఇంట్లో ఉన్న వాళ్ళేమనుకుంటున్నారంటే గేమ్ పోయిందని అనుకోవట్లేదు. ఇంట్లో ఉన్నవాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈయన వచ్చిన కాడి నుంచి అమ్మాయితోనే ఉంటున్నారు, అమ్మాయితోనే ఇచ్చేస్తున్నారు, అమ్మాయి వచ్చిన కాడి నుంచి ఇది, ఇది ఇదే అనుకుంటున్నారు.
అంటే అంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు అని అంతే కదా.
ఆ! అంతే. అంతే.
ఈ మొత్తం సినారియోలో బాగా హ్యాపీయెస్ట్ పర్సన్ ఎవరో తెలుసా మీకు? ఈ పంచాయతీలో, ఈ ముగ్గురు పంచాయతీలో కానీ Bharani టాపిక్లో మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ ఒకరు ఉన్నారు. వాళ్ళు హౌస్లో లేరు పాపం, బయటకు వచ్చేసారు. హరీష్ హరి హరీష్ హరీష్ హరిత హరీష్.
హరిత హరీష్.
ఈ ఈయన ఈయన ఫేస్ అంటే ఈయన ఫేక్, ఈయన రియాలిటీ వేరని చెప్పి వచ్చాడు కదా, ఇప్పుడు ఆయన హ్యాపీ అవుతాడు అనమాట. వాస్తవంగా చెప్పాలంటే కొంత దివ్యాకి రియల్ బాండింగ్ జరిగిందా ఆటలో కొంత అక్కడ అక్కడ సడన్గా ఎవరికి ఎవరితో చక్కని టైప్ అవ్వలేదు, ఎవరు యాక్సెప్ట్ చేయలేదు.
అవును.
ఆ టైంలో స్వతహాగా తన నేచర్ అది, ఎవరిది Bharani ది, టక్కని వెళ్తాడు, ఒక ఇది ఇస్తాడు, హ్యాండ్ ఇచ్చేస్తాడు వెంటనే, ఆ సపోర్ట్ దొరికింది వెంటనే అక్కడ కనెక్ట్ అవ్వడం కావచ్చు, లేదు తను వెళ్ళే టైంకి బయట Bharani కి మంచి సపోర్ట్ ఉండటం, ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్ళవచ్చు. ఏదేమైనా కన్ఫర్మ్గా తను వేసుకున్న గోతులు తనే పడ్డది. కానీ అదృష్టవశాత్తు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎంట్రీ ద్వారా చాలా విషయాలు తెలుసు. తను తనలో వణికిపోతున్న విషయం ఏంటంటే మేబీ నా వల్ల Tanuja Bharani బాండింగ్ అన్నది చెడిపోయింది, నేనే దానికి ఒక కారణము, నేను ఒక ఫేక్ బండింగ్ అంటే అలా అలా కాదు అలా కాదు తన మైండ్లో బయట చెప్పట్లా.
తెలిసి ఆ అమ్మాయి వాళ్ళ బాండింగ్ గురించి కూడా ఆలోచించట్లా.
సో మేబీ బయట ఇలా ప్రొట్రైట్ అయ్యిందేమో, నా వల్ల వీళ్ళిద్దరి బాండింగ్ చెడిపోవడం, కానీ నేను అలా చేయడానికి నాకు నాదొక నేను ఒక ఫేక్ బాండింగ్ ఏర్పాటు చేసుకున్నానని జనాల్లోకి వెళ్ళిందేమో, నేను ఒక రియల్ బాండింగ్ చేయకుండా నా
మేబీ ఆ అమ్మాయి ఇప్పుడు అదే చెప్తుంది, ఏమని నేను అన్న అనుకున్నాను అన్న, నిజంగా నా మా మా అన్నయ్య అనుకున్నాను అని చెప్పేసి అదే విషయం చెప్తాడు.
అది జనాలు జనాల్లోకి వెళ్ళుంటది. అట్లానే నేను కావాలని ఆట చూసి బయట లోపల వీళ్ళతో ఉంటున్నాను వాళ్ళతో లేని కూడా ఎల్లుంటది. అంటే ఇప్పుడు తన ఆట కొంచెం అంటే బయట నుంచి వచ్చింది కాబట్టి బయట వాళ్ళ మాటలు చాలా బాగా వినిద్ది. ఏదేమైనా WildCardEntries Bharani కి అలానే దివ్యాకి మధ్య ఒక వైడ్ గ్యాప్ అయితే ఇచ్చారు. ఇక ఆపేద్దాము అనే ఒక డెసిషన్కి వస్తుందేమో అనుకుంటున్నా.
ఆయనే రాలేదు, మామూలుగానే ఉంది. కానీ స్టార్టింగ్ లో మాత్రం ఎపిసోడ్ అదే అయిపోయిన తర్వాత లైవ్ స్టార్టింగ్ లో మాత్రం ఆయన పిలుస్తున్నా కూడా లేదు లేదు నేను కొంచెం ఉంటానంటే, ఏమైంది ఏంది అలా అయిపోయావు, సడన్ గా అలా అయిపోయావు, సడన్ గా అలా అయిపోయావు అని చెప్పేసి అమ్మాయిని అడుగుతా ఉంటే, లేదు నేను కొంచెం స్పేస్ తీసుకున్నా. కానీ అమ్మాయి కూర్చున్న చోటల్లా అదే బా ఎందుకంటే నువ్వు గేమ్ కోసము నువ్వు గేమ్ కోసమే బాండింగ్ క్రియేట్ చేసావు, గేమ్ కోసమే బాండింగ్ అని అందరూ చెప్పడం వల్ల అమ్మాయికి ఏంటంటే అది మైండ్ లో పడిపోయి దానికి ఎక్కువగా మా అన్నయ్య అనుకున్నా నేను.
ఇప్పుడు జనరల్గా ఇదే మాదిరి ఇదే దివ్య వచ్చి Tanuja తో కూడా గేమ్ కోసమే బాండింగ్ అని మైండ్లో పెట్టుకునే ఆట వచ్చింది.
అవును,
అక్కడ ఉన్న వాళ్ళందరి బంధాలని అలానే చూసింది. మరి అలా మరి అలానే ఎవరైనా కూడా ఎవరి బంధాలు అంతే చూస్తారు కదా. ఏదేమైనా రేపటి నుంచి ఒక ఇండివిజువల్ గేమ్ మనం ఎక్స్పెక్ట్ చెయ్యొచ్చేమో అనుకుంటున్నా. ఈ బంధాలకు ఒక బ్రేకప్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. Tanuja కి Bharani కి మధ్య ఆ గ్యాప్ అన్నది ఒక ఎమోషన్ని క్యారీ ఫార్వర్డ్ చేయొచ్చు, చూద్దాం అది ఏమవుతుంది.
ఆయన అంటారు కూడా ఎప్పటికీ తన మీద ఉన్న ఎఫెక్షన్ మాకు తగ్గదు, నాకు పోదు అని కూడా Bharani గారు అంటారు. అలాగే దివ్య ఏడుస్తుంటే రాము ఓదార్చిన ఓదార్చిన మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఏంటి నువ్వు ఏడటం ఏంటి, నిన్ను చూసి హౌస్ వాళ్ళందరూ భయపడతారు, ఇంత తక్కువ కాలంలో అసలు నిన్ను నువ్వు లోపలికి వచ్చిన తర్వాత ఇంతమంది నీ మాట, నీ స్ట్రైట్ ఫార్వర్డ్ మాట నువ్వు మాట్లాడావంటే అది కరెక్ట్గా ఉంటుంది, అలాంటి అమ్మాయి నువ్వు ఏడవటం ఏంటి?
<laughs>
అలా కాదు రాము, నేను ఇప్పుడు కూడా అలాగే ఉంటా, అలా కాదు నాకు ఇదంతా ఓకే, కానీ ఆ మాట తలుచుకుంటేనే నాకు అసలు ఏడుపోతే అసలు ఏడవను మామూలు కూడా, ఆ మాట నాకు చాలా బాధగా అనిపిస్తుంది, నేను అలా అనుకోలేదు రాము, మా అన్నయ్య అని అనుకున్నాను, అనుకోనే నేను ఇచ్చేసాను. ఆయనతో ఆ అమ్మాయితో ఆయుష్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కూడా నేను రాగానే ఆయనకి ఏం లేదు, నాకేం కనపడలేదు, నిజంగా ఆయన బాగా మాట్లాడటము ఆయన అంటే వెంటనే నన్ను నన్ను నేను ఆయనలో చూసుకున్నాను, నాలో ఉన్న క్వాలిటీస్ అన్ని ఆయనలో చూసుకోవడం వల్ల నేను కరెక్ట్ అయ్యి ఇదయ్యాము తప్ప ఇంకేమీ లేదు అన్నట్టు.
వాస్తవంగా చెప్పాలంటే Bharani నేచరు మంచి మనస్తత్వమే, నో డౌట్. Bharani కి నచ్చితే వాళ్ళ కోసము చెడవటానికి కూడా వెనకాడడు.
ఆయన ఏమంటారు తెలుసా, ఏంది అసలు వీళ్ళు ఇంత చిన్న పిల్లని అసలు ఇంత ఇలా ఏడిపిస్తున్నారు, ఇంత చిన్న పిల్లని ఇలా ఏడిపిస్తున్నారు అని.
హ్మ్. <chuckles>
ఎవడు ఏడిపించారు, ఎవడు ఏడిపిలా, కానీ ఇలా చెప్పటం కూడా బయట ఏం జరుగుతుందని చెప్పాలి కదా, చెప్తేనే కదా గేమ్ మారేది.
Bharani తెలుసుకోవాల్సిందేందంటే బంధాలు అక్కడ ఎమోషన్స్‌ని, అక్కడ వాటిని బయట క్యారీ ఫార్వర్డ్ చెయ్యి. బయట మీరు మంచిగా ఉండాలి. అక్కడ ఆటని ఆటలానే చూడాలి. ఇంకోటేందంటే బంధం పేరుతో ఇంకొకరికి నష్టం జరిగే ఆట ఎప్పుడూ ఆడకూడదు. ఇప్పుడు ఆట ఆడేవాళ్ళు ఉండాలక్కడ. అంతే తప్ప మనకి నచ్చిన వాళ్ళు కాదు. మాట మనకు నచ్చిన వాళ్ళు డిజర్వ్డ్ కాకపోయినా మనకి నచ్చారు కదా అని వాళ్ళని సేవ్ చేసుకోవడం అనేది మంచి వ్యక్తిత్వమే. కానీ, కానీ మీ ఈ బంధం వల్ల ఒక డిజర్వ్డ్ క్యాండిడేట్ కష్టపడే వ్యక్తికి అన్యాయం జరిగిద్దిగా, దాన్నే గ్రూప్ గేమ్ అంటారు. అది తప్పు కదా మరి బిగ్ బాస్.
అది ఎప్పుడు కూడా బిగ్ బాస్ హౌస్ లో గ్రూప్ గేమ్ అన్నది.
బిగ్ తప్పది. ఎందుకంటే మన వల్ల ఒకళ్ళు నష్టపోకూడదు. మనం ఎలా అయితే మన అనుకునే వాళ్ళని కాపాడాలనుకుంటున్నామో సేమ్ అట్లానే అవతల ఇంకొక వ్యక్తి కష్టప కష్టాన్ని మనము దెబ్బతినకూడదు. సో అక్కడ ఏమవుతుంది, ఇదంతా ఫేక్ ఎమోషన్స్, ఫేక్ డ్రామాస్తో చేస్తున్నారు. ఆటని ఆటలా చూడాలి, బంధాన్ని బంధంలానే చూడాలి.
అలాగే
అక్కడ ఫస్ట్లో అందరితో కూడా మంచిగా ఉన్న Bharani ఈరోజు ఏం చేస్తున్నాడు
అదే కదా, అదే వెళ్ళేటప్పుడు శ్రీజ కూడా అదే అదే మాట అడిద్ది, ఇక్కడ ఉన్నప్పుడు కూడా అదే మాట అడిద్ది. నేను అన్నాను, ఆయన ఏందనుకుంటారంటే అందరూ చెప్తారు, ఆయన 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 మంచిగా ఏం మాట్లాడారు అన్నది మళ్ళీ గుర్తు చేసుకొని ఆ విషయం చెప్తూ ఉంటారు అనమాట.
అంటే ఒకటిలే, Bharani ఎందుకు కోపము, Bharani కి ఎందుకు శ్రీజ కాతే లేకపోతే కళ్యాణ్ లేదా డెమన్ ఎందుకు నచ్చరంటే మొదటి రెండు వారాలు వాళ్ళు పెట్టిన టార్చర్, వాళ్ళ మాటలు అవి ఇంకా అతను అతనిలో అలా పడిపోయినాయి. అవి వాళ్ళు ఎక్కడో అంటే తర్వాత మారారు వాళ్ళు, వాస్తవం అది. ఎందుకంటే వాళ్ళకి ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాత, నాకు సార్ చెప్పిన తర్వాత వాళ్ళలో మార్పు వచ్చింది. అదే ఫీడ్బ్యాక్ లేకపోయినట్టయితే ఆ రెండు వారాలు చేసిన టార్చర్
మీకు గుర్తుందా, నిన్న శివాజీ గారు బజ్ ప్రోమో చూసాం మేము, యాక్చువల్ ఎపిసోడ్ చూడలేదు. ఆయన అడుగుతారు, మీరు ఫస్ట్ రెండు వారాలు తెచ్చి పెట్టిన టార్చర్ అమ్మా అది అని చెప్పేసి అంటారు.
అంతే, ఇది సేమ్ కన్ఫర్మ్, అది నో డౌట్ అందులో.
అలాగే సుమన్ గారు, SumanShetty గారు అంట, ఎందుకమ్మా అలా నిన్ను డైవర్ట్ చేయడానికి వాళ్ళు అలా చెప్తున్నారేమోనమ్మా, నిన్ను నువ్వు ఎందుకు అన్ని పాజిటివ్గానే ఆలోచిస్తావు, నెగిటివ్గా కూడా ఆలోచించు, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు నీ గేమ్ డైవర్ట్ చేయడానికి అలా చేసి ఉండొచ్చేమో, అలా చెప్పుండొచ్చేమో అని చెప్పేసి అంటారు. ఆ అమ్మాయి ఒక మాట అనేది, నేను కూడా బయట గేమ్ చూసి ఇక్కడ లోపలికి వచ్చి ఇలా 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 బయట జనాల ప్రజ జనాలు ఏమనుకున్నారని చెప్పే కదా మీ దగ్గరకు వచ్చి చెప్పా నేను. మరి వాళ్ళు కూడా బయట జనాలు ఏమనుకుంటున్నారు, బయట చూసే ఆడియన్స్ ఏమనుకున్నారనే కదా అదే కదా వచ్చి చెప్పింది.
అందు అందుకనే అందుకనే ఆ భయం పట్టుకుంది. ఆ భయం ఏంటంటే నా ఆట ఏమవుతుంది బయట, ఎలా వెళ్తున్నాను నేను, ఇది నాది ఫేక్ బాండింగ్ ఇలా వెళ్తుందా, నా వల్ల Bharani గారి ఆట ఏమైనా పాడైపోతుందా, లేకపోతే నేను ఏదైనా కావాలని ఆట చూసి కొంతమందితో ఇలా ఉంటున్నానా అన్న ఒక విషయం. నాకు తను ఎప్పుడైతే బాండింగ్లోకి వెళ్ళిందో అప్పుడే నచ్చలేదు. ఎందుకంటే she individual ప్లేయర్లా ఉండాలి, అందరితో ఒకే రకంగా ఉండాలి, అంతే తప్ప ఇంకో రకం బ్రహ్మాండంగా ఉండేది.
అప్పుడు ఇంకో రకంగా ఉండేదేమో.
ఇది ఏమైపోయిందంటే కావాలని ఒక మైండ్ గేమ్ ఆడుతున్నట్టుగా, కావాలని ఒక రిలేషన్షిప్ని బ్రేక్ చేసే విధంగా, కావాలని వాళ్ళల్లో ఒక రియాలిటీని బయటకు తీసుకురావడం చేసుకో ప్లానింగ్లా కనపడిందే తప్ప నీ రియల్ బాండింగ్ అన్నది ఎక్కడో ఒక చిన్న అర్థమవుతుంది, అర్థం కానట్టుగా ఉంటుంది, తెలియట్లా, కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఆడియన్. ఆడియన్ కన్ఫ్యూజ్ చేయడానికి కారణం కూడా తనే. అది కొంత ఎందుకంటే ఆ బాండింగ్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసినందుకు భలే ఉండేది.
అవును.
అది తను అన్ఫార్చునేట్లీ ఏంటంటే Bharani తో కనెక్ట్ అవ్వడం అన్నది, తర్వాత Bharani అంత అంత ఎక్కువగా కనెక్ట్ అవ్వడం అన్నది తన దురదృష్టం.
కరెక్ట్ అయిపోవడం అన్నది.
ఇంకా
అలా Bharani గారు అసలు ఏంటి, నాకు అంత తెలివి లేదా, నేను అంత ఆలోచన నాకు తెలీదా, ఏది ఫేక్గా ఉంటున్నారో నాతో ఫేక్ మనుషులు ఎవరు రియల్గా ఉన్నారు నాకు తెలీదా అని చెప్పేసి అంటున్నారు.
నిజంగా తెలీదు, నిజంగా తెలీదు.
నిజ ఈ అమ్మాయి గురించే కాదు, మామూలుగా కూడా ఈ అమ్మాయి ఫేక్ అని మేము అనట్లా, మామూలుగా కూడా ఆయనకు ఇంకా అంత ఆలోచన లేదా, లేకపోతే ఆయన మనకి మనకి తెలియదేమోనండి, అది ఆయన గేమ్ ఆడుతున్నారేమో మనకేం తెలుసు, ఇంకా ముందు ముందు ఉండే కొద్దీ ఇంకా తెలుస్తుందేమో. అలాగే అందరూ యాక్టివ్గానే ఉన్నారు. అలాగే మాధురి గారి గురించి చెప్పాలి. వంట చేస్తారు, ఎవరు వంట చేస్తారని అడిగితే నలుగురు కావాలి అనడానికి అవసరం లేదు, మీ అందరినీ నేను ఒక్కదాన్నే వండి పెడతానని చెప్పి చెప్ప చెప్పడం అనేది
ఏదో ఒక రోజు చేస్తాం గట్టి చూస్తాను పాపం.
ఒకరోజు ఆమెకు అలవాటు, నేను వంద మందికైనా చేసేస్తాను నేను ఒక్కదాన్నే, నాకు అలాంటి ఏమి ఉండదు, అసలు నాకు నలుగురు అవసరం లేదు, నేను ఒక్కదాన్నే చాలు అని చెప్పేసి అని అంటారు అనమాట.
ఎందుకంటే ఆమె అందరితో మాట్లాడుతున్నారు బాగా.
అందరితో బాగానే మాట్లాడుతున్నారు, అందరితో బాగానే ఉంటున్నారు.
అదే శ్రీజ శ్రీజ గారితో మొదట శ్రీజాతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారా?
ఆ! లేదు లేదు బానే.
కట్టే కొట్టే తెచ్చే.
కానీ నవ్వుతా స్మైల్‌గా అయితే మాట్లాడట్లేదు. ఆమె ఆమె స్వతహాగా ఆమె మాట్లాడే తీరే మేబీ అలా అయ్యుండొచ్చు. ఆహ్, ఎవరిని ఆహ్, డెమోని అడుగుతారనమాట. ఏంటి రేపొద్దున కప్పు గూడా నీకొస్తే వద్దని చెప్పేసి రీతుకి ఇచ్చేసేస్తావా?
ఈ ఈ సీజన్లో బాగా ఫేమస్ డైలాగ్ ఏమైపోయిందంటే Tanuja ను దివ్య ఉంటే నువ్వేం చేస్తావని Bharani ని, రీతు ఉంటే రవ్య రీతు ఉంటే నువ్వేం చేస్తావని వీళ్ళని, మరీ దారుణంగా అయిపోయింది.
ఇదొక బాగా ట్రెండింగ్. ఆ! ఎవరు రమ్య.
ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన కూడా అంతే ఉండిపోయింది.
అప్పుడు డెమోన్ అంటాడు. అలా కాదండి. ఆహ్, ఇప్పుడు ఇదేదో సపోర్టింగ్ అలా కాదు. గేమ్ గేమే. కానీ గేమ్‌లో ఒకటి సపోర్ట్ నాకు ఆహ్, నా ఏదో విధంగా హెల్ప్ చేయాలని అమ్మాయికి, ఆ అమ్మాయికి నాకు హెల్ప్ చేయాలని, ఇట్లా సపోర్ట్‌గా ఒక ఏదో అంటారు చూసారా? ఇ ఇంట్లో ఉన్నప్పుడు ఒకళ్ళు సపోర్ట్ కంపల్సరీ కావాలి. అదే విషయం immanuel ఎదురుగా ఉంటే అలా కాదక్క. ఇక్కడ మనం అనుకుంటాం గానీ నిజంగా ఈ మాట చాలా మంది చెప్పారు వాళ్ళిద్దరికీ. చాలా మంది చాలా విన్నాం కూడా ఈ మాట. రేపొద్దున కప్పొస్తే నీకు వేరే వాళ్ళకి ఇచ్చేసేస్తావా అని. కానీ ఇక్కడ ఏంటి అనంటే కంపల్సరీగా ఒకళ్ళ సపోర్టు కొంతమంది సపోర్ట్ లేనిదే మనం ఉండలేము, సర్వైవ్ అవ్వలేము అని అంటాడు.
ఇక్కడ సపోర్ట్ ఒక వ్యక్తిది కాదు కావాల్సింది, హౌస్ మొత్తం కావాలి.
అదే అన్నాడు.
ఆ!
కొంతమంది సపోర్ట్ కావాలి,
ఒక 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 వ్యక్తితో ఉంటే అది బంధం అవుతుంది. అందరితో కలిసిమెలిసి ఉంటే అది నీకు సపోర్ట్‌గా ఉంటది.
ట్రస్ట్ కావాలి.
ఒక మనిషిని ఎప్పుడు ఒక మనిషి కాపాడడు. ఇద్దరున్నారు. ఇద్దరికి ఒక్కొక్కరు సపోర్ట్ ఉంటే ఇద్దరికి పెద్ద ఉపయోగం ఉండదు. ఒక వ్యక్తికి సపోర్ట్ చాలా మంది కావాలి. మనం ఒక వ్యక్తితో ఉంటే బంధం అంటారే తప్ప నీకు సపోర్ట్ దొరకదు. అది మళ్ళీ నీకే నష్టం. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బకరా ఎవరంటే డెమనే. ఎందుకంటే గేమ్ గేమే, బంధం బంధం అనేది అంత క్లారిటీగా ఉంటుంది, రీతుకే ఉంటది.
అవును,
రీతు మహా అయితే బంధంలో బాధపడిద్ది, ఏడ్చిద్ది, ఎమోషన్ చూపిస్తుంది. ఆటని ఆటలానే ఆడిద్ది.
కానీ అమ్మాయి కనుక రీతు కనుక ఎలిమినేట్ అయిపోయి ఉన్నట్టయితే డెమోన్ గేమ్ ఇంకా చాలా బాగుండేది, చూడటానికి కూడా చాలా ఇంక వేరే రకంగా మారేది.
అంటే వెళ్ళిపోవాల్సింది.
అలాగే అండి, ఇప్పుడు ఇద్దరివి ఇద్దరిది కూడా మీరు ఆలోచించండి. ఒకవేళ డెమోన్ వెళ్ళిపోయాడు అనుకోండి, రీతు గేమ్ ఇంకా బాగుండ ఉంటదేమో. అలా ఇప్పుడు ఒక ఒక రిలేషన్ ఒక దీంట్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, మనం గట్టిగా ఆడలేము. అక్కడ ఒక బంధం అన్న ఒక ఇది మనం ఆగిపోతాం, అక్కడ
ఇప్పుడు ఆడేటప్పుడు మన వాళ్ళు ఉన్నారనంగానే తేడా వచ్చేస్తుంది.
ఆగిపోతాం అక్కడ. మనం చేయాల్సిన ధైర్యం కూడా చేయలేము.
ఇప్పుడు అదే జరుగుతుంది. Bharani అదే చెప్తున్నాడు, ఆ అవతల వాళ్ళకు నష్టం జరిగింది. ఆటోమేటిక్గా ముగ్గురు కలిసి ఆ బంధం వల్ల ఆడుతుంటే గ్రూప్ గేమ్లోనే కనపడుద్ది ఆడియన్స్కి. వాళ్ళు ఏమనుకోరు, అబ్బా వీళ్ళు బాగా భలే క్లోజ్డ్ వీళ్ళు, ఆ వీళ్ళు ఎంతే ఆడని ఎవరు అనుకోరు. ఏమనుకుంటారు, వీళ్ళు బాగా గ్రూప్ గేమ్ ఆడుతున్నారా అనుకుంటారు.
అలాగే జరుగుతుంది, అలాగే ఉంటున్నారు కూడా హౌస్ లో. కానీ సో బానే ఉంది అందరూ కొద్దిగా. కానీ
పాపం మన గౌరవ్ అమాయకంగా నిజంగా నాకు సార్ చెప్పినట్టుగానే ఉన్నాడు పాపం హౌస్లో.
<laughs> అలా ఏం లేదు. ఆ చాలా మంది ఫ్లోరాని రిప్లేస్ చేశాడు, ఫ్లోరాలా ఉన్నాడు అని అంటున్నారు. కానీ చాలా మనం ప్రోమో చూసాము, చాలా స్ట్రాంగ్ గా ఆడాడు. ఆడటానికి మాత్రం ఫ్లోరా అంత గట్టిగా ఆడలేరు కదా, అదొకటి. ఇంకొకటి ఏంటంటే అందరితో మాట్లాడటము, ఎవరు రాముతో వెళ్ళి రాము వర్క్ చేసేది ఈ అబ్బాయికి కూడా ఇచ్చారనమాట. రాము ఈ అబ్బాయి ఇంకొకరు చేసే అదే హౌస్ క్లీన్ చేసే, రండి సార్ ఒకసారి మాట్లాడాలి అని చెప్పి తీసుకెళ్ళి, ఎందుకు ఎందుకు బా ఎందుకు భయపడుతున్నా, లేదు అసలు ఎలా చేయాలి క్లారిఫికేషన్ తీసుకోవడానికి చెప్పేది. లోపలికి వెళ్ళి పడుకుంటే గుడ్ నైట్ సంజనా గారు. అబ్బాయి ఏంటంటే బయట అసలు ఏ గేమ్ చూడలా, ఎవరి గురించి తెలీదు, అందుకే అందరితో బాగుంటున్నాడు, అందరితో బాగానే ఇచ్చేస్తున్నారు.
ఇతను మన శ్రీనివాస్ సాయ
ఆ అబ్బాయేమో ఆహ్, బాగా ఆలోచన బాగుందేమో అని అనిపించింది నాకు. ఇంకోటేమో కళ్యాణ్‌తో మాట్లాడుతున్నాడు అబ్బాయి. ఇంకా ఎవరితో మాట్లాడలేదు. ఎవరితో ఇంకా చూపించలేదు మనకి. ఇంకో నిఖిల్, నిఖిల్ ఆలోచనలో పడ్డాడు. నాకు తెలిసి తర్వాత ఆలోచించాల్సింది కూడా ఇప్పుడు ఆలోచించేస్తున్నాడేమో అని అనిపించింది. మాధురి గారు కూడా కూర్చొని ఆలోచిస్తున్నారు. ఏంటి? ఏం జరుగుద్ది? ఏంటి? అని బెడ్ మీద కూర్చొని ఆ చీకట్లో బిడుగు బిడుగు మంచి ఆలోచిస్తున్నారు. తర్వాత ఆలోచించి ఆలోచించి బయటకు వచ్చి అందరు అందరితో గ్రూప్ డిస్కషన్ వాళ్ళిద్దరు కూర్చున్నారు అనిపిసి రమ్యను మాధురి ఇద్దరు బయటకు వచ్చి కూర్చుంటారు అనమాట. immanuel అడుగుతారు, నువ్వేమనుకుంటున్నావు, అమ్మాయి గేమ్ ఎలా ఆడిద్ది, ఈ అమ్మాయి గేమ్ ఎలా ఆడిద్ది, ఎవరు Tanuja రీతు అని. రీతు గేమ్ బాగా ఆడిద్ది, చూసాం కదా లాస్ట్ వీక్ ఆ గ్లాస్ టాస్క్లు, ఆ డ్రాయింగ్ క్లాస్ గ్లాస్లో టాస్క్లు అనగానే సంజన మెల్లి నవ్వి పెద్దగా నవ్వు, ఆ చూసావా ఎలా నిన్ను ఇచ్చేసాడో, ఓడిపోయిన టాస్కుల గురించి చెప్పాడు నీ గురించి అని చెప్పేసి ఒకటే నవ్వుకుంటారు అనమాట అక్కడ. సో అట్లా అట్లా చర్చలు జరుగుతుంది. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అవుట్ హౌస్ ఎందుకు క్లోజ్ చేశారు, అది ఒక పాయింట్.
హ్మ్.
ఎందుకంటే ఇంతమంది హౌస్లో పట్టరు, చాలా మంది సోఫాలో పడుకున్నారు, చాలా మంది కొంచెం ఇరుకిరుగ్గానే ఇద్దయ్యారు. అది కూడా ఉంటే బాగుండేది అనిపించింది.
అంటే పంపిస్తారు మళ్ళీ ఏదో అక్కడ ఏదో సెట్టింగ్ అక్కడ మళ్ళీ ఏదో చేస్తారు దాన్ని. హ్మ్.
మేబీ ఒకవేళ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి గేమ్స్ ఆడటానికో ఏదో క్రియేట్ చేస్తారేమో అనుకుంటున్నాము.
హ్మ్.
సరే, అలా జరిగిందండి. రేపటి నుంచి ఇంకెలా ఉండబోతుందో, అది కూడా నామినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మనం ప్రోమో కూడా చూసాము, దాని గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.